తల్లిదండ్రుల్ని వాళ్ళ బాధ పెట్టి వాళ్ళని క్షోభ పెడితే కనుక పాపం ఊరికిపోదండి. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రులు ఎంతగా బాధ పెట్టినారో, ఎంత క్షోభ పెట్టారో అంత పదింతలు మీరు మీ పిల్లల నుంచి ఎదుర్కొంటారనమాట. అది అంటారు కర్మఫలం అని చెప్పి. సో తెలుసుకోండి, దేవుడు అనేవాడు రాస్తారు రాత. మనము తల్లిదండ్రులు మంచిగా చేస్తే చూసుకుంటే మనకి పిల్లలు మంచిగా చూసుకుంటారు. అలా కాదు తల్లిదండ్రులు వేధిస్తే కనుక అంతకంటే పది క్షోభ మీరు పడతారండి. చూస్తున్న కొంతమందిని నా లైఫ్లో ఉన్నారన్నమాట. కొంతమంది వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధ పెట్టినారో వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు అనమాట వాళ్ళ పిల్లల రూపంలో, అంత పదింతలు. ఆ ప్రతి ఒక్క వాళ్ళకి బాధ ఏంటి ఏంటనేది. సో కర్మఫలం అనేది వెనకే వస్తుందన్నమాట. సో తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి, క్షోభ పెట్టద్దు.